Awareness of the Bible అనే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన జ్ఞానం కొలది బైబిల్లో ఉండే విషయాలన్నిటిని కూడా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ ని మేము ముందుకు తీసుకొస్తా ఉంటాను. కాబట్టి నా వీడియోని మీరు చూస్తూ నా ఛానల్ ప్రోత్సహించాలని మీకు మనవి చేస్తున్నాను. ఇప్పటికీ కూడా ఎవరైతే నా వీడియోలు చూసేటప్పటికి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండారో వాళ్ళు దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచూ ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అంత మాత్రమే కాకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా కూడా నాకు తెలియజేయాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. నేను ఈ వీడియోలో తెలియజేసే టాపిక్ ఏంటంటే, మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో దావీదును ఇశ్రాయేలును లెక్కించమనే విధంగా ప్రేరేపణ చేసింది సాతానుడు అని ఉంటది. అదే సమాచారాన్ని రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే అక్కడ దేవుడు ప్రేరేపణ చేసినట్లుగా ఉంటది. మొదటి దిన వృత్తాంతాల గ్రంథంలో మాత్రము దావీదును ప్రేరేపణ చేసింది సాతానుడని, రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో దావీదును ప్రేరేపణ చేసింది దేవుడని రాయబడి ఉన్నాయి. ఈ రెండు సందర్భాల్ని కొంతమంది చదివి ఏమన్నారంటే సాతానుడే యెహోవా అని అన్నారు. ఇప్పుడు మనం దానికి అంగీకరిస్తామా? సాతానుడే యెహోవా అంటే అంగీకరించగలమా? మనం అంగీకరించాం. విమర్శకులు ఏమంటున్నారంటే, చూడండి, దినవృత్తాంతాల్లో సమూయేలు గ్రంథంలో దావీదును ప్రేరేపించింది ఇద్దరుగా ఉన్నారు. ఒక దగ్గర ఏమో సాతానుడని, ఒక దగ్గర ఏమో దేవుడని రాయబడి ఉన్నాయి. ఇంతకీ సాతానుడు ప్రేరేపించాడా లేకపోతే దేవుడు ప్రేరేపించాడా? ఒకవేళ ఒక దగ్గర సాతానుడని ఇంకో దగ్గర దేవుడు అని అంటే అవి పరస్పర విరుద్ధాలు అవుతాయి కదా. లేదు లేదు పరస్పర విరుద్ధాలు మా బైబిల్లో లేవనంటే మరి సాతానుడే యెహోవానా అని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి చిక్కుముడి యొక్క ప్రశ్నకు ఈ వీడియోలో నేను మీకు క్లారిఫై చేయాలని ముందుకు వచ్చా. కాబట్టి మీరందరూ కూడా నా వీడియోని మొదటి నుండి చివరి వరకు చూస్తే చిక్కుముడిగా ఉన్నటువంటి యొక్క ప్రశ్నకు సమాధానం మీకు దొరుకుతుంది. దేవుని యొక్క గ్రంథాన్ని ఎవరైతే లోతుగా చదువుతుంటారో, ఎవరైతే పట్టించుకుంటూ చదువుతుంటారో లేఖనాలు పరిశీలించి చదువుతుంటారో అలాంటి వారికి నేను చెప్పే ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుంది. జనరల్ గా ఏదో చర్చికి వెళ్ళి వచ్చేసి బైబిల్ చూడకుండా తమ విశ్వాసాన్ని కొనసాగించే వాళ్ళకి మాత్రం నేను ఇచ్చే ఈ సమాచారం వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయచ్చు. లేదండి మేము కూడా ఈ విషయం తెలుసుకుంటాము అని మీరు అనుకుంటే మొదటి నుండి చివరి వరకు చూసి మీరు గ్రంథాన్ని నేర్చుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నా. రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఇలా రాయబడి ఉన్నాయి, చదువుతాను చూడండి. ఇంకొక మారు యెహోవా కోపం ఇశ్రాయేలు మీద రగులుకొనగా ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని లెక్కించమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. అందుకు రాజు తన యొద్దనున్న సైన్యాధిపతి అయిన యోవాబును పిలిపించి, జనసంఖ్య ఎంతైనది నాకు తెలియగలందులకై దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు గోత్రంలో నీవు సంచారం చేసి వారిని లెక్కించమని ఆజ్ఞయగా అని రాయబడింది. కాబట్టి రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు యొక్క సైన్యాన్ని లెక్కించమని దావీదును ప్రేరేపించింది దేవుడే అని రాయబడి ఉంది. ఇదే సమాచారాన్ని మొదటి దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో రాయబడి ఉంటాయి. అక్కడ కూడా ఇదే విషయాలు రాయబడి ఉంటాయి. అక్కడికి వెళ్ళి చదువుకుందాం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనం. తర్వాత సాతాను ఇశ్రాయేలుకు విరోధముగా లేచి ఇశ్రాయేలును లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా దావీదు యోవాబునకు జనుల యొక్క అధిపతి అధిపతులకును మీరు వెళ్ళి బెయేర్షెబా మొదలుకొని దాను వరకు ఉండు ఇశ్రాయేలును ఎంచి వారి సంఖ్య నాకు తెలియజేయుటకై నా యొద్దకు దాన్ని తీసుకుని రండి అని ఆజ్ఞ ఇచ్చును అని రాయబడి. కాబట్టి సమూయేలు గ్రంథంలో అయితే దేవుడు ప్రేరేపించినట్లుగా ఉంది, దినవృత్తాంతాల గ్రంథంలోనైతే సాతాను ప్రేరేపించినట్లుగా ఉంది. ఇంతకీ దావీదును ప్రేరేపించింది సాతానుడా లేక దేవుడా? ఒక దగ్గరేమో సాతానుడని ఉంది, ఒక దగ్గరేమో దేవుడని ఉంది. ఈ విధంగా ఉంటే బైబిల్ పరస్పర విరుద్ధాలు ఉన్నట్టే కదా. అలాంటప్పుడు దేవ బైబిల్ దేవుని గ్రంథం ఎలా అవుతుంది అని కొందరు మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. మరికొంతమంది అయితే లేదు లేదు సాతానుడే యెహోవా అని వెటకారంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో ఈ రెండు సందర్భాలకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, ఇంతకీ దావీదును ప్రేరేపించింది సాతానుడా లేకపోతే దేవుడా? సాతానుడు ప్రేరేపిస్తే ఎందుకు ప్రేరేపించాడో ఆలోచన చేద్దాం. దేవుడు ప్రేరేపణ చేస్తుంటే ఎందుకు దేవుడు అతను ప్రేరేపించాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ ఆలోచన చేసి చూద్దాం. ఈ విషయంలో మన ఉద్దేశాలు, మన అభిప్రాయాలు, మన ఊహలు, మన ఆలోచనలు పక్కన పెట్టి దేవుని కోణంలో దేవుని గ్రంథం ప్రకారంగా మనం సంగతులు తెలుసుకోవడానికి ముందుకు సాగుదాం. బైబిల్ ప్రకారంగా ప్రేరేపణ అనేది రెండు రకాలుగా మనకు కనబడుతుంటది. ఒకటి మానవ క్షేమానికి విరుద్ధంగా జరిగే ప్రేరేపణ, రెండు మానవ క్షేమానికి అనుకూలంగా జరిగే ప్రేరేపణ. ఈ రెండు ప్రేరేపణలు బైబిల్లో మనకు కనబడతా ఉంటాయి. మానవ క్షేమానికి విరుద్ధంగా జరిగే ప్రేరేపణ ఎవరిదంటే అది అపవాది క్రియ. దానిని అపవాది జరిగిస్తుంటాడు. బైబిల్లో మనకు రాయబడ్డ సంగతులను బట్టి మనము తెలుసుకోవచ్చు. రెండవ ప్రేరేపణ మానవ క్షేమానికి అనుకూలమైనటువంటి ప్రేరేపణ. ఇది దేవుని యొక్క ప్రేరేపణ. కాబట్టి ఇలాంటి ప్రేరేపణ అనే రెండు విషయాలు మనం దృష్టిలో ఉంచుకొని ఆ రెండు సందర్భాల్ని మనము క్లారిఫై చేసుకుందాం. వాస్తవానికి అపవాది ఏం చేస్తుంటాడంటే మానవుని యొక్క పరిమితి జ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఆశ చూపించి మోసం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు అపవాది. అపవాది అలాంటి ప్రయత్నం చేసేటప్పుడు కొంతమంది అపవాది యొక్క మోసంలో పడిపోయినట్లుగా కూడా మనకు గ్రంథంలో రికార్డ్ చేయబడ్డాయి. ఉదాహరణకి ఆది కాండం మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మనము ఒక మూడు నాలుగు వచనాలు చదువుకుంటా పోతే అక్కడ అపవాది అవ్వ దగ్గరకు వచ్చి మోసగించడం అనేది జరుగుతుంది. దేవుడు మానవ క్షే క్షేమాన్ని ఎంచిన వాడై మంచి చెడులు తెలుపు వృక్ష ఫలాన్ని తినకూడదు అని ఆజ్ఞాపించితే, ఆ పండు తిన్నప్పుడు నువ్వు చనిపోతావని తెలియజేస్తే, మానవ క్షేమానికి విరుద్ధంగా మానవ జ్ఞానం యొక్క పరిమితిని ఆధారం చేసుకొని ఆ సమయంలో అవ్వని అపవాది మోసం చేయడానికి ముందుకొచ్చి అవ్వ దగ్గర ఎలాగ మాట్లాడతాడో మీరు ఆ వచనంలో చూసి చదవచ్చు. మీరు చావనే చావరు, మీరు ఈ పండు తిను దినమున దేవదూతల వలె ఉంటారు, ఇది తెలుసు కాబట్టే దేవుడు మిమ్మల్ని తినద్దు అన్నాడని మోసగిస్తాడు. ఆ విషయంలో అవ్వ ఏం చేయబడిందంటే మోసం చేయబడి పాపంలో పడిపోయింది, దేవునికి దూరం అయిపోయింది. ఈ విషయాన్ని మనం ఆది కాండం మూడో అధ్యాయం ఒకటి నుంచి మూడో వచనాల్లో చూడవచ్చు. ఇదే విషయాన్ని తిమోతి పత్రికలో కూడా మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో కూడా దాఖలు చేయబడింది. మొదట ఆదామును తర్వాత స్త్రీను అవ్వను నిర్మింపబడి కారా, ఆదాము మోసపరచబడలేదు గాని అవ్వ అయితే మోసపరచబడి అపరాధంలో పడిపోయింది అని అంటాడు. కాబట్టి అపవాది చేసే క్రియ ఏంటంటే మానవుని యొక్క జ్ఞానం యొక్క పరిమితిని ఆధారం చేసుకొని దేవుని యొక్క నియమము నుండి, దేవుని యొక్క ఆలోచన నుండి, దేవుని యొక్క ఆజ్ఞల నుండి, దేవుని యొక్క శాసనం నుండి, కట్టడల నుండి, దేవుని మార్గంలో నుండి పడదోయడానికి, దేవునికి దూరం చేయడానికి, దేవునికి విరోధంగా కార్యక్రమాలు జరిగించడానికి మానవుణ్ణి ఉబ్బిస్తుంటాడు, మానవుణ్ణి శోధిస్తుంటాడు. అది అపవాది యొక్క క్రియ. అలాంటివి బైబిల్లో మనకు అక్కడక్కడ కనబడతానే ఉంటాయి. మరొక సందర్భంలో మనము ఒక దగ్గర ఆలోచన చేద్దాం. యేసు ప్రభు వారు భూమి మీదకి దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చే క్రమంలో ఉన్నప్పుడు అపవాది ప్రభు దగ్గరికి వెళ్ళి శోధిస్తా ఉంటాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలుగా మార్చుకో తిను, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ ఎత్తైన చోటు నుంచి కిందకు దూకు అని అపవాది శోధించడం మత్తయి సువార్త మనలో కనబడుతుంటది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడు నాలుగో వచనంలో మనం చూడొచ్చు. కాబట్టి అపవాది ఒక మనిషిని దేవునికి విరుద్ధంగా ప్రేరేపణ చేస్తుంటాడు. దేవుని నుండి మానవుణ్ణి దూరపరచడానికి, దేవునికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిగించడానికి అపవాది మానవుని దగ్గరికి వెళ్ళి శరీరాశ, నేశరాశ, జీవడమాన్ని ప్రయోగిస్తుంటాడు. ఎప్పుడైతే అపవాది ప్రయోగించే శరీరాశ, నేత్రాశ జీవకుటుంబాన్ని అవలంబిస్తాడో వాడు ఆటోమేటిక్ గా దేవుని నుండి తొలగిపోతుంటాడు, దేవునికి విరోధైపోతుంటాడు, దేవునికి దూరం అయిపోతుంటాడు. కాబట్టి అపవాదిక ప్రేరేపణ అనేది ఇలాంటిది. ఇలాగ ప్రేరేపణ చేసి మానవుణ్ణి దేవుని నుండి దూరం చేస్తుంటాడు. దేవుని ఎదుట మానవుని విరోధిగా నిలబెడుతుంటాడు. దేవుని దగ్గర మానవుడు శిక్ష శిక్షను పొందే విధంగా సాతానుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగిస్తా ఉంటాడు. అపవాదిక పనే అది. వాడు అనుచరులు కూడా చేసే పని అలాంటివే ఉంటాయి. మోసపోయేవాడు మోసపోతుంటాడు, తెలివి వల్ల వాడు మోసం నుంచి బయటకు వచ్చేస్తా ఉంటాడు. కాబట్టి అపవాది యొక్క తన ప్రయాణంలో దేవుని నుండి శిక్ష పొందేటట్లుగా దావీదు దగ్గరకు వచ్చి దావీదును కూడా ప్రేరేపణ చేస్తాడు. ఆ విషయాన్ని మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దాఖలు చేయబడడం జరిగింది. అక్కడ ప్రేరేపణ చేసింది సాతానుడే. వాస్తవానికి దావీదు తన రాజ్యంలో దేవుని ఆధారం చేసుకొని యుద్ధాలు చేస్తూ విజయాలు సాధిస్తా వచ్చాడు. దావీదుకి ఎదురాడే రాజ్యమే లేకుండా పోయింది. ఎందుకంటే దావీదు సైనిక బలాన్ని, జనసాంద్రతను, ఆయుధాల్ని, గుర్రాల్ని, రౌతులను బట్టి కాకుండా యెహోవాదే యుద్ధం అనే ఒక లక్ష్యంతో, దేవుడే నాకు ఆశ్రయదుర్గం, దేవుడే నా ఖడ్గం అని ఒక ఉద్దేశంతో యుద్ధానికి వెళ్ళినప్పుడల్లా విజయం సాధించుకుంటా వచ్చాడు. అలా సాధించుకుంటా వచ్చి స్థిరపడిన తర్వాత దావీదుని తప్పుడడుగేసేటట్లుగా, దేవునికి విరుద్ధమైన కార్యక్రమం జరిగించేటట్లుగా, దేవుని శిక్షకు లోబడేటట్లుగా దావీదు దగ్గరికి వెళ్ళి సాతానుడు ప్రేరేపణ చేస్తాడు. ఆ విషయాన్ని మనము మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో చూస్తున్నాం. అది అక్కడ జరిగింది. కానీ ఎప్పుడైతే దావీదు యోవాబుని పిలిపించి చెప్పాడో, యోవాబు ఇది నీకు తగదు రాజా, దేవుడు నీకు తోడై ఉన్నాడు కదా, సైనిక బలం ఎందుకు లెక్కించటం అన్నప్పుడు దావీదు సాతానిక ప్రేరేపణ చేత నింపబడి ఉన్నాడు కాబట్టి యోవాబు మాట అతనికి అసహ్యంగా కనబడింది. కనుకనే అక్కడ దేవుడు శిక్షించడానికి పూనుకున్నాడు. ఆ తర్వాత దావీదు తప్పు తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మీరు మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి లాస్ట్ వరకు చదివితే మీకు ఈ విషయాలు తెలుస్తాయి. ఇది మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయంలో ఉన్నటువంటి సమాచారం. మరి రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఉన్న సమాచారం ఏంది? అక్కడ దేవుడు ప్రేరేపించినట్లుగా ఉంది కదా, మరి అక్కడ ఎందుకు ఉంది అలాగా అని మీరు అడగొచ్చు. బైబిల్ ప్రకారంగా మనం ఆలోచించి చూస్తే, బైబిల్ ప్రకారంగా లేఖనాలు అనుసరించి మనము సంగతులు చూస్తే, రోమా పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఏముందంటే, లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించదవా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రత సమకూర్చుకుంటున్నావు అని రాయబడి ఉంది. అంటే మానవుడు అపవాది యొక్క ప్రేరేపణకు లోనై దేవునికి దూరమయ్యేటప్పుడు దేవుడు తన ద్వారా ఇవ్వవలసిన సమాచారం ఇస్తా ఉంటాడు. అందులోనూ అపవాది యొక్క ఉరిలో పడిపోయిన వ్యక్తి తిరిగి లేవాలి, సత్యం వాస్తవాలు తెలుసుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో, అంటే మానవుడు మారు మనసు పొందాలి అన్న ఒక ఉద్దేశంతో దీర్ఘశాంతం వహిస్తుంటాడు, మార్పును కోరుకుంటూ ఉంటాడు. మారు మనసు పొందుటకు దేవుడు ప్రేరేపిస్తుంటాడు. మారు మనసు పొందేంత వరకు కూడా దేవుడు దీర్ఘశాంతం వహించి మానవుని ఎడల మహదేశ్వరిని అనుగ్రహిస్తుంటాడు. ఒకవేళ మారు మనసు పొందకపోతే, అపవాదిక ప్రేరేపణ చేత అలాగనే చిక్కులో పడి నశించిపోతే, అలాంటి వాని ఎడల దేవుని యొక్క ఉగ్రతను కనపరుస్తుంటాడు. ఇది బైబిల్ యొక్క స్టేట్మెంట్. కాబట్టి దావీదు దగ్గరకు వచ్చి దేవుడు హెచ్చరించాడు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, అది దేవునికి విరోధమైంది అని చెప్పి తెలియజేశాడు. అయినా దావీదు లక్ష్య పెట్టలా, ఎందుకంటే సాతాను యొక్క ప్రేరేపణ చేత నింపబడి ఉన్నాడు, దమ్మముతో నిలబడిపోయి ఉన్నాడు. రాజైనటువంటి దావీదు వేటిని ఆధారం చేసుకోకుండా ఉండాలని దేవుడు కోరుకుంటాడో వాటిని ఆధారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కీర్తనలు నూట నలభై ఏడో అధ్యాయము పదో వచనంలో పదకొండవ వచనంలో ఇలా రాయబడిన సంగతులు చూ చదువుతాను చూడండి. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాల సత్తువయందు ఆయన ఆనందించడు, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపి కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందించేవాడై ఉన్నాడు అని రాయబడి ఉంది. కాబట్టి దావీదు ఈ మార్గంలో ఉండాలి. కానీ ఎప్పుడైతే అపవాది వెళ్ళి జీవోడమ్మాన్ని అవలంబం చేశాడో అపవాది ప్రయాణంలో లోబడిపోయాడు. అలాగ లోపడిపోయినటువంటి దావీదుకి హెచ్చరిక చేసిన మారు మనసు పొందుకుంటాడని ఒక ఉద్దేశంతో ఎదురు చూసినా మారు మనసు పొందడానికి అతను వచ్చినట్టు లేదు. కనుకనే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పినట్లుగా, ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకును, యెహోవా వాని నడతను స్థిరపరచును అని రాయబడింది. కాబట్టి ఒకడు తన చేయబోనది హృదయంలో యోచించుకున్నప్పుడు, దేవుడు చెప్పినా దాని నుండి తొలగనప్పుడు, దేవుడు హెచ్చరించినా తన హృదయాన్ని మార్చుకోనప్పుడు దేవుడు ఏం చేస్తుంటాడంటే వాని యొక్క నడతను స్థిరపరిచేస్తాడు. అంటే నీ కర్మ నువ్వు పడు, నీ దారిలో నువ్వు వెళ్ళు అని ఆయన మానవుని వదిలేస్తుంటాడు. వాస్తవానికి దేవుడు ఎలాంటి వాడంటే మనిషిని ఎదుట మేలు కీడులు పెట్టి నువ్వు ఏది కోరుకుంటావో కోరుకో, అది నీ ఇష్టం అంటాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదిహేనవ వచనం నుంచి ఇలా ఉన్నాయి సంగతులు చదువుతాను చూడండి. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నువ్వు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడిని యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టలను విధులను అనుసరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుటకు ప్రవేశించే దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడవబడిన వాడవై అన్ని దేవతలకు నమస్కరించి పూజించిన యెడల మీరు నిశ్చయముగా నశించిపోదరనియు, స్వాధీనపరుచుకున్నట్టుకు యొర్దాను దాటిపోచున్న దేశంలో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను మీకు తెలియజెప్తున్నాను అని రాయబడి ఉంది. కాబట్టి దేవుడు ఏం చేస్తుంటాడంటే మేలు కీడులు మానవుని ఎదుట ఉంచి ఆయన ప్రకారంగా, ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా మేలు కోరుకుంటే నీకు ఆశీర్వాదం లభిస్తుంది, లేదంటే నీకు నా నుండి ఉగ్రత లభిస్తుంటాది అని మానవునికి తెలియజేస్తుంటాడు. కాబట్టి సైన్యాధిపతి అయిన యోవాబు ద్వారా దావీదుకు దేవుడు తెలియజేసిన దావీదు తన హృదయాన్ని స్థిరపరచుకున్నాడు అపవాదిక ప్రేరేపణ చేత. కాబట్టి ఏం చేశాడంటే దేవుడు దావీదుని నువ్వు చేయవలసింది ఏదో చేసుకో అని చెప్పేసి వదిలేశాడు. ఆ విషయాన్నే రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో రాయబడి ఉంది. ఈ విషయం మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మరొక లేఖనంతో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికలకు రాసినటువంటి రెండవ పత్రికలో రెండో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాలు ఇలా రాయబడి ఉన్నాయి. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మనట్లు మోసం చేసే శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు అని అన్నాడు. కాబట్టి ఎవడైతే సత్యాన్ని నమ్మకుండా దేవుని యొక్క మార్గంలో ఉండకుండా అపవాది చేత శోధింపబడిన వాడై ప్రేరేపబడిన వాడై తన హృదయాన్ని స్థిరపరచుకుంటాడో అలాంటి వాడిని ఆ దారికే వదిలేస్తుంటాడు. కాబట్టి రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఏం చెప్పాడంటే ఈ విషయాన్ని చెప్పాడు అనమాట. అంటే రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పిన సమాచారం ఏంటంటే, ఇచ్చిన సమాచారం ఏంటంటే, నేను ఎన్ని చెప్పినా నువ్వు మార్చుకోవట్లేదు కదా దావీదు, కాబట్టి నువ్వు విషయం లెక్కించుకోబో అనేశాడు. దేవుడే దావీదుకు అవకాశం ఇచ్చాడు చేసుకోబో అని. ఆ విషయాన్ని అక్కడ రాయించ రాయించడం జరిగింది. ఇది ఈ రెండు చోట్ల ఉన్నటువంటి సమాచారం. కాబట్టి బైబిల్ యథార్థమైంది, దాన్ని గ్రహించాలంటే దేవుని కోణంలో బైబిల్ చదవాలి. మన ఆలోచనతో మన బుద్ధితో చదివితే బైబిల్ వక్రంగానే కనబడుతుంటది. అజ్ఞానులకి మరీ విపరీతంగా వక్రంగా కనబడుతుంటది. వాళ్ళు ఉండేదే దానికి కాబట్టి. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవుని గ్రంథంలో ఎలాంటి తప్పులు ఉండవు. గ్రంథాన్ని గ్రంథం రూపకంగా ఆలోచించేస్తే ఎలాంటి సమస్యలు మనకు కనబడవు. అది దేవుని గ్రంథం. ఈ దేవుని గ్రంథం పక్షంగా నేను నిలబడి మాట్లాడుతున్నా. మీరు ఎవరైనా సరే, మతోన్మాదులైనా సరే, ఎవరైనా సరే, గ్రంథానికి విరుద్ధంగా ఇక్కడ తప్పులు ఉన్నాయని చెప్పిన ప్రతి చోట సరే నేను అక్కడ క్లారిఫై చేసుకుంటా వస్తుంటాను. కాబట్టి నా వీడియోలు మీరందరూ కూడా ఫాలో అవ్వండి, సత్యం తెలుసుకోండి, మతోన్మాదులకి అజ్ఞానులకి సమాధానం చెప్పేటట్లుగా సంగతులు నేర్చుకోండి. అందరికీ కూడా వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.